హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనం ప్రతిరోజు ఏదో ఒక విశేషతల గురించి ఒక్కొక్కసారి చర్చించుకుంటూ ఉంటాం, ఒక్కొక్కసారి ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను కదా. ఈ మధ్య అయితే వీడియోస్ కొద్ది రోజులు ఆపేశాను ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. అయితే ఈరోజు మన టాపిక్ సత్యత గురించి తెలుసుకుందాము. సత్యత అంటేనే సూర్యప్రకాశంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది సత్యము. భగవంతుడు కూడా సత్యమే అని చెప్తారు కాదు, భగవంతుడు కూడా సత్యం అంతే కదా. అందుకే సత్యమైన ఆ భగవంతుడిని మనము అసత్యాలు చెప్పి కూడా భగవంతుడి ముందు నిల్చొని మమ్మల్ని రక్షించండి స్వామి అని మనము పూజిస్తూ ఉంటాము. అంటే గుర్తు చేసుకుంటూ నమస్కారాలు పెడుతూ ఉంటాము. ఎందుకంటే సత్యమైన ప్యూరిటీ అంటే పవిత్రత, విశేషతలు, శక్తులు, గుణాలు, ప్రాప్తులు, ఖజానాలు మొత్తంగా సత్యం అనేదే భగవంతుడు అని ఈ విశేషతలతో కూడిన ఆయనకి మనం రెండు చేతుల నమస్కారం చేస్తూ ఉంటాము. అయితే ఆ భగవంతుడా తండ్రి అని మనం ఆయన్ని పిలుస్తూ ఉన్నప్పుడు మనలోని సత్యత ఎంత ఉంది? 100% ఉందా, 80% ఉందా, 90% ఉందా, లేదా 100కి లోయెస్ట్ ఫెయిల్ మార్కుల్లో ఉందా మన సత్యత అనేది మనం చూసుకోవాలి కదా. భగవంతుడా తండ్రి అన్నప్పుడు ఆయన సంతానమైన మనలో ఎంత అసత్యత ఉంది, మనలో సత్యత ఎంత ఉంది అని చెక్ చేసుకోవడమే మన పూర్వీకులు అంటే దేవతల్లో కూడా కనిపించేది. వాళ్ళు అనేక వ్రతాలు నోములు చేస్తూ కూడా వాళ్ళు వాళ్ళలోని అసత్యతను ఏదైనా తప్పు పొరపాటు పాపకర్మ చేసి ఉంటే వాటికి శిక్షలు అనుభవించడం తప్పదు అనే భయం వాళ్ళలో ఉండేది. అందుకే వాళ్ళు అలా నోములు వ్రతాలు చేసి క్షమాపణలు అడుగుతూ మళ్ళా ఆ పొరపాట్లు చేయకుండా ఉండేవారు అని మనకు అనేక రూపాలు ఆధ్యాత్మికంగా చెప్పబడింది. ఎందుకంటే భగవంతుడు ట్రూత్. భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళకి అప్పుడప్పుడు తుఫాన్లు వచ్చినా సరే, అంటే వాళ్ళ కర్మల లెక్క అనుసారంగా వచ్చినా సరే అవి కదిలిస్తాయి, కానీ మన జీవిత నావని ఎప్పుడూ కూడా మునిగిపోరు అని చెప్తూ ఉండేవాళ్ళు. దాని అర్థం ఏంటి అంటే సత్యత చిరకాలంగా నిలబడుతుంది, అసత్యత ఈరోజు గెలిచినా సదాకాలానికి అది ఓటమే పొందుకుంటుంది. సూర్యకిరణాలు ఎలాగైతే మబ్బులు కమ్మినా సరే వాటి నుండి తను ప్రకాశంతో వెలుగుని విరజిమ్ముతూ అంతంతా పైకి వస్తారని మనం చూస్తూ ఉంటే తెలుస్తుంది కదా. అప్పుడప్పుడే ఎండ, అప్పుడప్పుడే మబ్బు ఇలాగంటూ ఉంటారు. జీవితాల్లో కూడా గెలుపు ఓటములు అంతే అని చెప్తూ ఉంటారు కదా. అయితే అసత్యానికి ఎలాగైతే ఈర్ష్య, ద్వేషము, అబద్ధాలు చెప్పడం అనేది అసత్యత కదా. ఈర్ష్య, ద్వేషము, కక్ష, కార్పణ్యము, ఆవేశము, క్రోధము ఇలాంటి సంతానం ఉన్నాయో అలాగే సత్యత కూడా సంతానం ఉన్నాయండి. నిజాయితీ, నమ్మకము, విశ్వాసము, ఆజ్ఞాకారితనము, మళ్ళీ పవిత్రత, శాంతి, సుఖము, ఆనందము, దయ, కరుణ ఇలాంటివన్నీ కూడా సత్యానికి సంతానము. ఇవి ఉన్న దగ్గర అసత్యం ఉండదు, అసత్యం ఉన్న దగ్గర సత్యం ఉండదు. ఎందుకంటే ఈ రెండిటికి ఎప్పుడూ కూడా వైరమే కదా. గెలుపు ఉన్న దగ్గర ఓటమి నిలబడలేదు, ఓటమి ఉన్న దగ్గర గెలుపు రావాలి అంటే చాలా చాలా ప్రయత్నం చేయాలి. దాని కొరకు మనకు దేవతల్లో కూడా అనేక రకాల వ్యక్తుల్ని చూపెడుతూ వచ్చారు. వ్యక్తులు అంటే వాళ్ళు కూడా దేవతా గుణాలు కలిగిన అంశాలైనా సరే వాళ్ళలోని చెడు గుణాలు అంటే అసత్యంతో కూడిన గుణాలు, మోసం చేయడము, ఈర్ష్యపడము, అసహించుకోవడము, అలగడము ఇలాంటివన్నీ కూడా అసత్యపు గుణాలు. వీటన్నింటినీ విసర్జించిన వాళ్ళని, అంటే విసర్జించడము అంటే జీవితంలో మళ్ళా వాటిని ఆహ్వానం చేయకుండా ఉండిన వాళ్ళనే దేవతలు అని మనం పూజిస్తున్నాం. వీటిని ఎవరైతే ఆహ్వానించి వాళ్ళ ఇంటి వంశ పారంపర్యం, మా ఇంట్లో మా వాళ్ళు ఇలాగుంటారు, నాకు అదే కోపం వచ్చింది, నాకు అలాగే ఉంటే ఇష్టము, నేను అలాగే ఉంటాను, మా వాళ్ళు అలాగే నన్ను పెంచారు, ఇలాంటివన్నీ కూడా అసత్యానికి మరో రూపాలు. అయితే ఇవన్నీ ఎవరైతే చెక్ చేసుకొని చేంజ్ అంటే జీవితంలో మార్పు తీసుకొని రాగలుగుతారో వాళ్ళే నిజమైన దేవతల్లాంటి మనుషులు అని చెప్తారు. ఆ దేవతలు ఎక్కడో లేరు, మీ ఇంట్లోనే ఉన్నారు, మీ అమ్మల్లోనే ఉన్నారు, మీ కోడల రూపంలో ఉన్నారు, మీ అక్క చెల్లెళ్ళ రూపంలో ఉన్నారు, మీ అన్నదమ్ముల రూపంలో ఉన్నారు, మీ అమ్మా నాన్నల్లో ఉన్నారు. ఇలాగ వర్ణన చేస్తారు. అయితే అసత్యం మనలో ఉంది అని తెలుసుకున్నప్పుడు మనం ఎందుకు దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం మనం చేయకూడదు? ఇప్పుడు నాకు వేరే వాళ్ళని చూస్తే చాలా క్రోధం వస్తుంది. ఎందుకు వస్తుంది, ఎందుకు అనేది నెగటివ్స్లో మనం ప్రశ్నించుకోము. ఎదుటి వాళ్ళ పాజిటివ్లో వీళ్ళకి ఎందుకు ఇంత సంతోషం ఉంది, వీళ్ళెందుకు ఇలాగ ఆనందంగా ఉన్నారు, ఎందుకంటే మనలో ఈర్ష్యాద్వేషాలు ఉన్నాయి, వాళ్ళలో వ్యతిరేకత మనం చూస్తున్నాము. వాళ్ళ వ్యతిరేక గుణాలు మనలో ఏ ఉంటే అవి వాళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకి మనం ప్రశ్నించుకోవాలి, భగవంతుడు మెచ్చే విధంగా నేను నడుచుకుంటున్నానా, భగవంతుడు ఈ సెకండ్లో నేను మనస్ఫూర్తిగా రెండు చేతులా జోడించి భగవంతుడిని ఆహ్వానం చేస్తే నాకు వచ్చి సహాయపడే విధంగా ఉన్నారా? లేదా నా కర్మలు, నా మాటలు, నా ఆలోచనల వల్ల నాకు నేనే నష్టపోతున్నానా? నా చుట్టూ ఎవరూ మిగలడం లేదు అంటే దాని అర్థం ఏంటి? నాలో ఇంకా అవగుణాలు అంటే నన్ను బాధించే గుణాలు ఉన్నాయి కాబట్టి నేనే సేఫ్గా అంటే రక్షణగా లేను. నా ఎదుటి వారు నా రక్షణ కొరకు ఎలాగొస్తారు? నాలో స్నేహం ఉంది అంటే నా చుట్టూ నలుగురు చేరుతారు. నాలో ద్వేషం ఉంది అంటే ఎలా చేరుతారు? ఒకవేళ భలే మనము ఏ రూపంలో సహాయం చేయకపోయినా సరే మన మంచి ఆలోచనల ద్వారా వారికి స్నేహాన్ని అందివ్వాలి కదా. స్నేహం ఎక్కడుంటే భగవంతుని యొక్క సత్యతా శక్తి వాళ్ళ చుట్టూ ఉంటుంది. మనం ప్రేమనే మనకు మనమే ప్రేమించుకోలేదంటే మనపైనే మనకు ప్రేమ లేదు, మనలోనే ఇంకా ఈర్ష్యా ద్వేషాలు ఉన్నాయి, మనలోనే సత్యత లేదు అంటే ఎదుటి వాళ్ళని నిందించి మనం ఏం చేయగలుగుతాం? ఇవన్నీ కూడా ఆలోచించదగిన ప్రశ్నలే కదా. అయితే రోజంతా 24 గంటల్లో మనం అనేక రూపాల్లో మన సమయాన్ని వ్యర్థంగా పోగొట్టేస్తూ ఉంటాము. పనికిరాని విషయాలకు టయాన్ని పెంచుతాము, వ్యర్థ మాటలకు టయాన్ని పెంచుతాము, వ్యర్థ కర్మలకి టయాన్ని ఇస్తాము. మరి మనలోని ప్రశ్నలు, మిగిలిపోయిన ప్రశ్నలకి సమాధానం మనమే కదా తెలుసుకోవాలి. వేరే వాళ్ళు చెప్తే వినే స్టేజిలో మనం ఎవరమూ లేము. కాబట్టి మనల్ని మనమే ప్రశ్నించుకుందాము. సత్యమైన భగవంతుడు ముందు నేను నిలబడగలిగితే ఆ శక్తి నాలో ఉందా? ఆయన ఆశీర్వాదాలకు నేను పాత్రుడిగా కాగలనా అనేది మనల్ని మనం.